గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు.
Good afternoon, teacher.
ఈరోజు మనం ఒక ఆట ఆడుకుందామా?
ఆడుకుందాం టీచర్.
మీకు కొన్ని కార్డ్స్ ఇచ్చాను నేను, ఫ్లాష్ కార్డ్స్. వీటిని మీరు జత చేయాలి. ఆ బొమ్మ ఏంటో జత చేసి నాకు చూపెట్టాలి. కమాన్, చేయండి. సరే, పక్కకు జరుగు నాన్న, కొంచెం మేఘన్కి ప్లేస్ ఇవ్వు. ఇటు జరుగు. Come this side. Good Shanvi, భలే చేసావు నాన్న. దగ్గర కనిపెట్టేసేయాలి. Yes, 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 come on, come on, quick. ఆబా. దగ్గర కనిపెట్టాలి, ఓకేనా? ఏమొచ్చింది నీకు గగన్? నీకేమొచ్చింది నాన్న శాన్వి?
ఏనుగు, ఎలక.
నీకు పూజీ?
ఆట.
నీకు నాన్న సహస్ర?
ఉంగరం.
నీకు శాన్వి?
ఈత.
నీకు మేఘన్? నీకు మేఘన్ శ్యామ్? నీకు సహృదయ్?
తబలా.
Very good. అందరికీ కూడా ఇట్లా పేర్చడం మంచిగా నచ్చిందా?
నచ్చింది టీచర్.
మీకు ఈ ఆట నచ్చిందా?
నచ్చింది టీచర్.
వెరీ గుడ్ బేటా.
Thank you, teacher.